నమస్తే, welcome to focus. పెరుగుతున్న ధరలతో జనం కంగారు పడుతున్నారు. సగం సంపాదన నిత్యావసరాలకే ఖర్చు అవుతుందంటున్నారు. పిల్లల ఫీజులు ఎలా కట్టాలని వాపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
నిన్న మొన్నటి వరకు కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఈ ఏడాది టమాటా లాంటి వస్తువుల ధరలన్నీ భారీ ఎత్తున పెంచడంతో టమాటాలకి తుపాకులతో కూడా కాపలా కాసుకున్న ఘటనలు కొన్ని చూసాము. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి నిత్యావసర వస్తువులకు వచ్చే పరిస్థితి. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. మనం చూస్తున్నాం బియ్యం ధరలు మాత్రం చాలా భారీ ఎత్తున పెరిగిన పరిస్థితి. గత ఏడాది బియ్యం ధరలు అంటే 3800 ఉన్నది ఇప్పుడు 6900, అంటే డబల్ పెరిగిన పరిస్థితి ఏర్పడింది. ఒక బియ్యమే కాకుండా ప్రధానంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఈ సంవత్సరం నీటిని విడుదల చేయకపోవడంతో, రెండు కార్లకు సంబంధించి నీటిని విడుదల చేయకపోవడంతో ఆ ధరలు విపరీతంగా, బియ్యం ధరలు విపరీతంగా పెరిగినాయి. అదేవిధంగా చూస్తే మిగతా అంటే అన్ని వస్తువుల ధరలు ఇదే విధంగా పెరిగిపోయింది. చాలా దారుణంగా ఏంటంటే కందిపప్పు చాలా దారుణంగా డబుల్ అయిన పరిస్థితి ఉంది. అంటే గతంలో 60 నుంచి 90 రూపాయలు ఉన్న కందిపప్పు ధర ఇప్పుడు 190 రూపాయల వరకు వచ్చింది. అంటే ఫైన్ కందిపప్పుకు వచ్చేసరికి 185, 190 రూపాయలు ఉంటే, అదేవిధంగా మామూలుగా అయితే 150 రూపాయలు ఉన్న పరిస్థితి ఉంది. పెసర కూడా అదే పరిస్థితి, 40 రూపాయల నుంచి 120 నుంచి 150 వరకు పెరిగింది. పల్లీలు కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా కొంత మేరకు వెల్లుల్లి పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. 150 రూపాయలు ఉన్న వెల్లుల్లి ధర దాదాపుగా 300కు పైగా పెరిగిన పరిస్థితి ఉంది. అల్లం కూడా దాదాపుగా 300కు పెరిగి కొంత తగ్గుదల వచ్చింది. అయితే చింతపండు, మిర్చి లాంటివి ఇప్పుడు కొత్తగా వస్తున్న నేపథ్యంలో కొంత తగ్గుదల ఉంది. అదే జీలకర్రకు వచ్చేసరికి 300 నుంచి 1200 రూపాయలకు పెరిగి ఇప్పుడు 800 వద్ద స్టేబుల్ అయి ఉన్న పరిస్థితి. ఇట్లా అన్ని వస్తువుల ధరలు మాత్రం భారీగా పెరుగుతున్న పరిస్థితి. దీంతో నిత్యావసర వస్తువుల ధరల్ని అంటే అందుబాటులోకి లేని పరిస్థితి ఏర్పడింది. ఇవి కూడా రేషన్ దుకాణంలో ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటివరకు రేషన్ దుకాణంలో బియ్యం మాత్రమే ఇస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ధరల్ని మాత్రం నియంత్రించడం కొంత కష్టంగా ఉంది. దీనికి సంబంధించి ఎట్లా ఉంది నిత్యావసర ధరలు, అంటే పప్పులు, బియ్యం ఇట్లాంటి పరిస్థితి ఏంటి?
చాలా పెరిగిపోయినాయండి. నిన్న నేను తీసుకొచ్చాను. తీసుకొస్తే కందిపప్పు 180 రూపాయలు కందిపప్పు ఉంది. మినప్పప్పు కూడా సేమ్ అంతే ఉంది. జీలకర్ర ఇవన్నీ కొనే పరిస్థితులు లేదు. ఉల్లిగడ్డలు కూడా చివరికి 80 రూపాయలు ఇప్పుడు తీసుకున్నాను నేను. ఎల్లిపాయలు పావు కిలోనే 40 రూపాయలు తీసుకుంటున్నారు. అల్లం అంతే తీసుకుంటున్నారు. సామాన్య ప్రజలు బతకడానికి చాలా కష్టంగా ఉంది. మార్కెట్కి వద్దామంటేనే భయం వేస్తుంది. 500 రూపాయలు తీసుకొస్తే నాకు 5 రకాల 6 రకాల కంటే ఎక్కువ రాలేదు. సరుకులు కూడా నిన్న తీసుకొస్తే 5,000 పెడితే నేను చెప్పినవన్నీ కూడా రాలేదు. కొన్ని రాలేదేంటి అంటే పంపించా, ఫోన్పే చేశా.
5,000కి ఎన్ని వచ్చాయి? అన్నీ వచ్చాయి మేడం అన్నాడు. బియ్యం చూస్తే ఇప్పుడు 80 రూపాయలు ఉన్నాయి. కిలో 80 రూపాయలు బియ్యం తీసుకున్నాడు. ఏంటయ్యా అంటే 80 రూపాయలు అయింది మేడం, పాత బియ్యం అంత రేటు ఉన్నాయని చెప్తున్నారు. మేమే కొనలేని పరిస్థితిలో ఉన్నాము మామూలుగా. ఇంకా సామాన్య ప్రజలు ఇంకా ఎట్లా కొంటారనేది కూడా మేము అర్థం చేసుకొని రేట్లు తగ్గియాలి. బెండకాయ, దొండకాయ మొన్న 2 డేస్ బ్యాక్ చూస్తే అరకిలో 65 రూపాయలు తీసుకున్నాం. ఏంటి కిలోనా అంటే కాదు అరకిలో అన్నాడు. తీసుకున్న తర్వాత మనం వాపస్ ఇవ్వలేము. చాలా ప్రాబ్లంగా ఉంది కొనటానికి, తినటానికి. పప్పులు, ఉప్పులు, పోనీ నాన్ వెజ్ ఏదో పెరిగింది, కనీసం కూరలన్నా చేసుకుని తిన్నామనే సామాన్య ప్రజలు ఉంటారు. ఇవి కూడా పెరిగితే దాని బదులు చికెన్ మటన్లే తక్కువ ఉన్నాయనిపిస్తుంది చూస్తుంటే మార్కెట్లో అలా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా తగ్గాలి. తగ్గితేనే సామాన్యులు తినగలుగుతారు, బతకగలుగుతారు.
దాదాపుగా డబుల్గా పెరిగిన ఈ ధరల్ని తగ్గించడం కోసం ప్రభుత్వమే దృష్టి కాన్సన్ట్రేట్ చేసి వీటిని దళారీ వ్యవస్థ లేకుండా రైతుల నుంచి నేరుగా వచ్చే విధంగా అంటే బియ్యం కావచ్చు, పప్పులు కావచ్చు, ఇవన్నీ డబుల్ డబుల్ అయిన పరిస్థితి ఉంది. వీటిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందనేది వినియోగదారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, ఖమ్మం నుంచి.
పెరుగుతున్న ధరలకు కళ్లెం వేయాలని జనం కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం తిరుపతి నుంచి మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
బజార్కి వెళ్ళినా, లేదంటే ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళినా, లేదంటే ఏ చిన్న కిరాణా కొట్టుకు వెళ్ళినా ఇప్పుడు పేద మధ్యతరగతి ప్రజలకు ఒకే ఒక పాట గుర్తొస్తుంది. అదే ఏం తినేటట్లేదు, ఏం కొనేటట్లేదు నాగన్న నాగన్న. ఆర్ నారాయణ మూర్తి సాంగ్ ప్రస్తుతం ప్రతి మధ్యతరగతి వ్యక్తి కూడా పాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం కూడా ఆకాశానికి దాటి మరీ అంతకు మించిన పరిస్థితి ప్రస్తుతం ఏదైతే నిత్యావసర సరుకులు ధరలు చేరాయని చెప్పుకోవాలి. ఏది తాకాలన్నా ఏది ముట్టుకున్నా కూడా షాక్ కొట్టేటువంటి పరిస్థితి ప్రస్తుతం యొక్క నిత్యావసరాలకు సంబంధించినటువంటి సరుకులు అన్నింటిలోనూ ఉంది. బియ్యం కావచ్చు, కందిపప్పు కావచ్చు, చక్కెర కావచ్చు, పామాయిల్ కావచ్చు, వేరుశనగ కావచ్చు, ఏదైనా కూడా శనగకాయల దగ్గర నుంచి శనగపప్పు అంటే అన్నీ కూడా ధరలు విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి. సో ఈ కారణంగా ఎవరైనా కూడా మధ్యతరగతి వ్యక్తి వచ్చి కొనాలంటే మాత్రం భయపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మీకు నేను చూపిస్తాను. ఇక్కడ కందిపప్పు ఇది 208 రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి. మొన్నటి వరకు కూడా ఇది 180 ఉంది, 190 వరకు కూడా ఉన్నింది. ఒక రకంగా దాదాపు 20 రూపాయల నుంచి 25 రూపాయలు పెరిగినటువంటి పరిస్థితి ఒక కందిపప్పులోనే కనబడుతుంది. ఇక షుగర్ చూసుకుంటే ఖచ్చితంగా రెగ్యులర్గా వాడాల్సిన వాటిలో ఇది కూడా ఒకటి ఉంటుంది కాబట్టి 48 రూపాయలు కేజీ ఉంది. ఇది ఇంకా తక్కువ క్వాలిటీ, ఇంకా దీని మీద ఇంకా ఎక్కువ పోతే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇది మొన్నటి వరకు కూడా 42 రూపాయల వరకు ఉన్నటువంటి పరిస్థితి దాదాపు 5-6 రూపాయలు పెరిగినటువంటి పరిస్థితి. ఇక మొత్తం ఆ ఆయిల్ కావచ్చు, ఏదైతే ఉప్పు కావచ్చు, పప్పు కావచ్చు, అన్నీ కూడా పెరిగినటువంటి పరిస్థితి. మనం ప్రస్తుతం ఏదైతే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ చూసుకుంటే మొన్నటి వరకు కూడా దీని ధర చాలా తక్కువ ఉన్నింది, 180 రూపాయల వరకే ఉన్నింది. కానీ ప్రస్తుతం మాత్రం దీని ధర చూసుకుంటే 210 రూపాయలు ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా ఏది ముట్టుకున్నా కూడా కరెంట్ షాక్ కొట్టేటువంటి పరిస్థితి.
చాలా విపరీతంగా ధరలు అనేది కూడా పెరిగిపోవడం కూడా జరిగింది. అయితే వీటన్నిటికంటే ముఖ్యంగా ఉప్పు పప్పు కంటే ముఖ్యంగా కూడా బియ్యం అనేది, అన్నం అనేది వండుకోవాలంటే బియ్యం కంపల్సరీ కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఒక కేజీ మీద ప్రస్తుతం బియ్యం ధరలు అనేది కూడా దాదాపు 8 నుంచి 10 రూపాయలు పెరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బ్యాగులు ఏదైతే ఉన్నాయో ఈ రైస్ బ్యాగులన్నీ కూడా ఒక 25 కేజీల బ్యాగ్ కొనాలంటే మాత్రం ఖచ్చితంగా కూడా దాదాపు 1600 రూపాయలు పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఇదే గత నెల క్రితం చూసుకుంటే మాత్రం కేవలం 1400 రూపాయలు ఉన్నది, 1450 రూపాయల వరకు కూడా వచ్చింది. అయితే ప్రస్తుతం ఆ ధరలు కూడా విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి, ఏకంగా దాదాపు 150 రూపాయలు పెరిగింది. సో ఒక కేజీ బయటకు వచ్చి ఒక మధ్యతరగతి నిరుపేద ఏదైనా బియ్యం కొనాలంటే మాత్రం గతంలో 50 రూపాయలు పెట్టాల్సి ఉంటే ప్రస్తుతం అది 62 రూపాయల నుంచి 63 రూపాయల వరకు వచ్చినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఏది కొనాలన్నా కూడా దాదాపు 5 నుంచి 10 రూపాయలు పెరిగినటువంటి పరిస్థితి. ఇంకా లంసంగా ఒక 25 కేజీల మూట కొనాలనుకుంటే, బియ్యం మూట కొనాలనుకుంటే దాదాపు 150 రూపాయలు ఎక్కువగా పెట్టాల్సినటువంటి పరిస్థితి. కేవలం వచ్చేటువంటి 20-25 వేల జీతమో లేదంటే అంతకంటే బిలో మిడిల్ క్లాస్లో 10,000 15,000 వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక పెద్ద పెనుభారంగానే మారిందనే చెప్పుకోవాలి. దీని కారణంగానే కొద్దిసేపు క్రితం నేను చెప్పాను, ఏం కొనేటట్టుగా లేదు, ఏం తినేటట్టుగా లేదు నాగన్న అనే పాట ఆర్ నారాయణ మూర్తి గారు గతంలో పాడారు. ప్రస్తుతం ఏ మధ్యతరగతి వ్యక్తిని కదిలించినా కూడా, ఏదైతే కిరాణా షాపుకి వెళ్ళినా కూడా ఏం కొనాలి ఇలాగైతే అనే పరిస్థితి, అనే మాటే అనే పాటే పాడుకోవాల్సినటువంటి పరిస్థితి చాలా ఖచ్చితంగా ఏర్పడుతుంది. అయితే ఇది ఇంకా పెరిగేటువంటి అవకాశమే ఉంది కానీ తగ్గేటువంటి పరిస్థితులు లేవు అనేదైతే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ చంచైతో కార్తిక్, NTV, Tirupati నుండి.
ఓవైపు చాలీ చాలని సంపాదన, మరోవైపు ఆకాశాన్ని అంటుతున్న నిత్యావసర వస్తువుల ధరలు సామాన్యులకు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. నిత్యావసర వస్తువులైన పప్పులు, నూనెల ధరలు చూసి బెంబేలెత్తిపోతున్నారు జనం. సామాన్యుడి ఇంటి యజమాని సంపాదించే 10-12 వేల్లో సగం నిత్యావసర వస్తువుల కొనుగోలుకు, కూరగాయల కొనుగోలుకే ఖర్చయిపోతుంటే ఇంటి అద్దెలు ఎలా కట్టేది, పిల్లల ఫీజులు ఎలా కట్టాలని వాపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
నిత్యావసర వస్తువుల ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటున్నాయి. ఏ వస్తువు కొనాలన్నా సరే ఉప్పు దగ్గర నుంచి పప్పు, ఆయిల్ ఏదైనా సరే 100, 150, 200 చేరుకుంటున్నది. మరోవైపు కూరగాయల ధరలు, మిగతా ఇంటి అద్దెలు ఇవన్నీ కూడా పెరిగిపోవడంతో సామాన్యుడు బతకడం ప్రస్తుతం కష్టంగా మారింది. ప్రస్తుతం విశాఖలో ఒక్కసారి నిత్యావసర వస్తువుల ధరలను ఒకసారి పరిశీలిస్తే పంచదార, కందిపప్పు 180 రూపాయలు, మినప్పప్పు 170 రూపాయలు, ఒకటో రకం, రెండో రకం 160 రూపాయలు. ఇటు శనగపప్పు, పెసరపప్పు ఏదైనా సరే ఒక కుటుంబానికి ఖచ్చితంగా ఉండాల్సినటువంటి నిత్యావసర వస్తువులు ఇలాంటివన్నీ కూడా రోజు రోజుకి ఆకాశాన్ని అంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. గతంలో మనం చూసుకున్న ఏడాది క్రితం చూసుకుంటే 100, 120 రూపాయలు ఉన్నటువంటి ధరలన్నీ కూడా ఇప్పుడు దాదాపుగా రెట్టింపు అయిపోతున్నటువంటి పరిస్థితి. కొంతమంది సామాన్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎలా ఉన్నాయి రేట్లు అన్నీ కూడా?
రేట్లు అంటే అన్ని రేట్లేనండి. ఆ రేట్లు మాకు తెలవు. వాళ్ళేమో 2 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు అయినా ఒక రూపాయి కూడా మాకు ఇవ్వరు. వాళ్ళే వేసుకుంటారు. కొనుక్కోలేక తినలేక ఇగో 2 టమాటాలు ఉట్టుకొని వెళ్ళిపోతారు.
ఎలా ఉన్నాయి కందిపప్పులు, శనగలు అన్ని రేట్లు?
అటే కానీ అన్నీ ఎక్కువ రేట్లే. చలం పప్పు అయితే ఇది 200 వేసుకుంటారు.
కందిపప్పు తినడమే మానేను.
90, 190 అంటే 10 రూపాయలు తక్కువ, 200.
ఎంతమంది ఉంటారు మీ కుటుంబంలో?
మేము ఐదుగురము. మరి ఇంక మేము కొనుక్కొని ఏడు తింటాం. ఆ మనిషి ఒక్కడు 15,000 నెలకు వస్తే అందులో వీళ్ళు అద్దె తిండికి ఇంకెడ తెస్తాము. వీళ్ళు నాన్ వెజ్ అందులో అన్నీ చదువు అంటే ఇంట్లో గవర్నమెంట్ తాలుది, అందులో చదువుతారు.
పిల్లల చదువులకి అన్నిటికీ అవే అందులోనే.
ఇంకేం లేవు. కోట బియ్యం వస్తే తింటాం. ఈ కొనుక్కొని బియ్యం కూడా తినలేము. బియ్యము 70 రూపాయలు కేజీ. ఇంకేం తెచ్చుకునే
చెప్పు, కూరగాయల ధరలు ఎలా ఉన్నాయమ్మా?
ఏం బోల్డ్ రేటు ఉన్నాయి బాబు.
కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి?
వంకాయ 70, 80, 80 రూపాయలు వంకాయ కేజీ.
ఏదో ఆకుకూరలు 2 కట్టలు తీసుకెళ్ళడం, దాంట్లో ఏదో పలాస చింతపండు నీళ్ళు వేసుకోవడం, తినడం అంతే మరి.
దూరం నుంచి వచ్చిన వాళ్ళు మరి గవర్నమెంట్ చేసిందో వీళ్ళు చేసిందో కానీ దూరం నుంచి వచ్చిన వాళ్ళు మేము ఇలాంటి బతకడం చాలా కష్టం.
పిల్లలతోటి మరి అవ్వదు.
కళ్ళ నీళ్ళు పడతాను అసలు మేమేం తినడానికి. మరి నెల రాకముందు వాళ్ళు అద్దె కోపరు. కరెంటు బిల్లు, టీవీ బిల్లు, ఈ బిల్లు, ఆ బిల్లు అని మేము సగనానికి పోవడం ఇంకేమీ లేదు.
టీవీ పెట్టడం మానేసాం మేము.
ఇప్పుడు మన టీవీ కూడా బిల్లు వేసుకోలేకపోయాను, మొదలాను మరి అలాగే. అవును.
సంవత్సరం నుంచి
ఇది ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. ఒక సామాన్యుల ఆవేదన అనేది ఈ విధంగా ఉంటుంది. ఒక కుటుంబంలో ఒక 5 మంది 6 మంది ఉంటే అందులో వచ్చేటువంటి 15,000 ఇవన్నీ కూడా ఈ నిత్యావసర వస్తువుల ధరలు ఇంటి అద్దెలకే సరిపోతున్నాయని వాపోతున్నారు. అయితే దీని మీద ప్రభుత్వం ధరలను నియంత్రించే ఇదైతే తీసుకురావాలని చెప్పి వాళ్ళు కోరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. గతంలో చూసుకున్నాం, ఏడాది క్రితం 6 నెలల క్రితం అయితే ధరలు ఓ మాదిరిగా ఉన్నవి. ఇప్పుడు నూనె ఇవన్నీ కూడా ఇటు నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో ఉప్పులు, పప్పులు, అదేవిధంగా నూనె, మిగతా కారం, పసుపు ఇలాంటివన్నీ కూడా విపరీతంగా ధరలు పెరిగిపోతున్నాయని వాపోతున్నారు. ఎందుకంటే మనం చూసుకుంటున్నాం, ఒక సగటు కుటుంబానికి వచ్చేటువంటి 15,000 రూపాయలు ఇలా జీతం అంతా కూడా ఈ విధంగా నిత్యావసర వస్తువులకే కొనుక్కోవడానికి మొత్తం పెట్టేస్తే వాళ్ళు ఎలా బతకాలని చెప్పి వాపోతున్నారు. కెమెరామెన్ సురేష్తో చిరంజీవి, NTV, Visakha నుంచి.
మార్కెట్లో నిత్యావసర సరుకుల ధరలు మండుతున్నాయి. బియ్యం, పప్పు, నూనె, కోడిగుడ్డు ఒకటేంటి, వంటింట్లో ఉపయోగించే అన్ని సరుకుల ధరలు పెరిగి సామాన్య జనాన్ని భయపెడుతున్నాయి. ఇటు కూరగాయలు కూడా ఒక్క టమాటా తప్ప అన్ని రకాలు కిలో 80 రూపాయలకు పైనే పలుకుతున్నాయి. మరిన్ని వివరాలు సంగారెడ్డి జిల్లా నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నిత్యావసర సరుకుల ధరలు వంటింట్లో మంటలు పుట్టిస్తున్నాయి. దాదాపు 6 నెలల్లోనే 50% పైగా ధరలు పెరగడంతో ఇటు సామాన్య కావచ్చు, అదేవిధంగా మధ్యతరగతి ప్రజలైతే నిత్యావసర సరుకులు కొనాలంటేనే హడలెత్తిపోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం కొంతమంది బియ్యం అంటే నిత్యావసర సరుకులు కొనడానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లున్నాయండి రేట్లు? ఎట్లున్నాయి?
రేట్లు చాలా టూ మచ్ ఉన్నాయండి. చాలా అంటే ఇప్పుడు ఒక రైస్ బ్యాగ్ తీసుకోవాలంటే 1550 అంట ఒక 20 కిలో బ్యాగు. ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకోవాలంటే, ఆయిల్ ప్యాకెట్ కొనాలంటే చాలా ఉన్నది, 160 140 దాకా ఉన్నది ఒక 1 కేజీది ఓన్లీ. ఆ రేట్లు ఉన్నాయి. ఇప్పుడు సర్ఫ్ ఎక్సెల్ రిన్ అంటే 190 200 200 అవుతుంది. దీంట్లో రేట్లు బాగా టూ మచ్ అయిపోతుంది.
అంటే అంతకుముందు మీరు లాస్ట్ సారి తీసుకున్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు
లాస్ట్ సారి తీసుకున్నప్పుడు కొంచెం తగ్గి ఉండే. ఇప్పుడు పోయిన మంత్ అంతే, పోయిన మంత్ కింద తీసుకున్నప్పుడే అంత రేట్ తగ్గుండే. ఆ మంత్కి ఈ మంత్కు తేడా ఉన్నాయి అట్లా చాలా. ఇప్పుడు దగ్గర నాకు 3000 కిరాణం అయిపోయేది, 4000 చిల్లర అవుతుంది కిరాణం ఓన్లీ కిరాణానికి.
ఓకే,
ఓన్లీ ఖాళీ వితౌట్ కిరాణా సామాన్కి, ఇంకా రైస్ కూడా కాదు ఉన్నది.
కిరాణా సామాన్లకు. ఉప్పు, పప్పు, బియ్యము, గోధుమలు ఎట్లున్నాయి రేట్లు? పెరిగినాయా తగ్గినాయా?
రేట్లు అయితే చాలా టూ మచ్గా ఉన్నాయి సార్. రేట్లు అయితే చాలా టూ మచ్గా ఉన్నాయి. ప్రతి వస్తువు గిట్ట 200కు అటు ఇటుగా ఉన్నది. మనిషి జీవించలేని పరిస్థితిలో ఉన్న పేదవాడు. మామూలుగా మనిషి జీవితం పొద్దుగాల లేస్తే ఉప్పు పప్పులతోనే స్టార్ట్ అవుతుంది. అవిటి పేదవాడికి అనుకూలంగా రేట్లు ప్రభుత్వాలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ నిత్యావసర సరుకుల మీద ట్యాక్సులు కానీ ఇవన్నీ కొంచెం తీసేసి చేయాలి. మామూలుగా బియ్యం గిట్ట కొనలేని పరిస్థితి, 7,000కు బ్యాగు. ఇదంతా ఉచితాల్లో ఇచ్చేదానికన్నా ఈ ట్యాక్సులు తీసేసి పబ్లిక్ మేలు చేయాలి.
మీరేం కూడా నీకు వచ్చిరండి, ఎట్లున్నాయి రేట్లు?
సార్ నేను వచ్చేసేసి బియ్యము, పప్పులు నెల అయింది కాబట్టి వంట సామాను అన్నీ తీసుకుందామని వచ్చిన. ఈడ చూస్తే రేట్లు ఘోరమైన పరిస్థితి ఉంది, కొనలేని పరిస్థితి ఉంది. మేము ఇక్కడనే కూర్చుండిపోయినాం. బియ్యము, పప్పులు, ఉప్పులు, నూనె అన్ని రకాలుగా పెంచుతున్నారు. కొబ్బరి నూనె తీసుకో పెంచిరు, కోకోనట్ ఆయిల్ తీసుకో, ఏది తీసుకున్నా పెంచడం. 3 నెలలకు ఇప్పటికీ చూసుకుంటే చాలా ఎక్కువ పెరిగిపోయినాయి. మేము ఈఎంఐలు కట్టుకోవాలి, పాల బిల్లు అన్నీ కట్టుకోవాలి. ఈరోజు చూస్తే మాత్రం కొనలేని పరిస్థితి ఉంది. దీన్ని ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఇట్లా 3 నెలలకు 2 నెలలకు పెంచకుండా సామాన్యులకు అనుకూలంగా పెంచాలి.
నిత్యావసర సరుకుల ధరలతో మాత్రం ఇటు సామాన్యుడు మాత్రం ఏము కొనలేని పరిస్థితిలో ఉన్నాడని చెప్పి అయితే మనం చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, సంగారెడ్డి జిల్లా నుంచి.
ధరలు సామాన్యులపై దరువేస్తున్నాయి. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలతో సామాన్యులు జడుసుకుంటున్నారు. సరుకుల రేట్స్ అమాంతం పెరగడం, కొనుగోలు చేయాలంటే జంకుతున్నారు. పప్పు నుంచి ఉప్పు వరకు, కూరగాయల నుంచి బియ్యం వరకు దేని ధర చూసినా రెట్టింపు పలుకుతోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
ఏం కొనేట్టు లేదు, ఏం తినేట్టు లేదు. ఏది కొందామన్నా ధరలు ఆకాశాన్ని అంటడంతో సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. ధరలు చూస్తేనే ధరవేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితి అది కనిపిస్తుంది. ఇక పప్పులు, ఉప్పులు, కూరగాయల ధరలు ఇంకా చెప్పనవసరం లేదు. ఆదిలాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఆ బియ్యం ధరలు భారీగా పెరిగిపోయాయి. గతంలో 1000 రూపాయలు ఉన్న ఒక 25 కిలోల బియ్యం బస్తా ఇప్పుడు 1500 పైచిలకు దాటి పలుకుతున్న నేపథ్యంలో కొనుగోలు చేసే వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా బియ్యం ధరలు పెరిగాయి, ఇటు పప్పు ధరలు సైతం పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది కస్టమర్లు మనకు అందుబాటులో ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు ఏం కొనడానికి వచ్చారు, ఎట్లా ఉంది రేటు?
మేము బియ్యం కొనడానికి వచ్చామండి. చూస్తేనే అసలు భయం వేస్తుంది రేట్లను చూస్తే. 1100 ఉండే బ్యాగ్ 1500 1600 పలుకుతుంది. అంటే మేము కొనడానికి మేము తినాలనా లేదా అని కూడా ఆలోచిస్తున్నాం. ఏం తక్కువ రేటు ఉందో రేటు అది చూసి మరీ ఆలోచిస్తున్నాం. బాగా పెరిగిపోయినండి పప్పులు, జీలకర్ర అవి ఇవి అసలు ఆలోచిస్తేనే
నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయాయి.
నిత్యావసర సరుకులు మొత్తం మొత్తం పెరిగిపోయినాయండి. అసలు పప్పులు తాల్పేద్దామంటే కూడా ఇదైతే లేదు, అసలు అంత ఆలోచించే పరిస్థితి వస్తుంది.
ముఖ్యంగా చూసుకుంటే బియ్యం గ్రేడు 1 రకం చూసుకున్నట్లయితే 52 రూపాయల కిలో పైచిలకు పలుకుతుంది. గ్రేడ్ 2 45, అదేవిధంగా బీపీటీ బియ్యం అయితే 60 నుంచి 70 పలుకుతుంది. ఇక కందిపప్పు 160 పైచిలకే కిలో పలుకుతుంది. ఇక పెసరపప్పు చూసుకున్నట్లయితే 120 వరకు పలుకుతుంది. ఈ విధంగా మినప్పప్పు 135 పైన పలుకుతుంది. ఆ గోధుమలు సైతం పెరిగిపోయినాయి, జొన్నలు, అదేవిధంగా చక్కెర, చింతపండు ధర అయితే 120 పైచిలకు పలుకుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. బియ్యం రకాలుగా దానికి సంబంధించిన ధరలను ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది బియ్యం ధరలు? కొనుగోలుకు వస్తున్నారా?
కొనడానికైతే వస్తున్నారు, కానీ ఓవరాల్గా బాగా బర్డన్ అవుతుంది పాపం. ఒక middle class, lower middle class యాంగిల్లో ఆలోచిస్తే పర్ కేజీ 10 రూపీస్ రేట్ పెరిగింది లాస్ట్ 2 మంత్స్లో. సో అది ఒక విధంగా పెద్ద బర్డన్. ఇప్పుడు మన జీలకర్ర, ఆవాలు ఇట్లాంటివి ఒక 5-10 రూపాయలు పెరిగితే పెద్దగా ఫరక్ పడదు. ఏమంటే వాళ్ళు తీసుకునేది పావు కేజీ, ఆదా కేజీ కాబట్టి వాళ్ళు పట్టించుకోరు. కానీ బియ్యం అంటే 3 పూటలు తినే ఐటమ్, అది లైట్గా రూపాయి 2 రూపాయలు పెరిగితేనే బాగా ఎఫెక్ట్ వస్తుంది. అట్లాంటి ఐటము సీదా 10 రూపాయలు పెరిగింది పర్ కేజీ. అది కూడా తక్కువ రేట్ బియ్యం కూడా 10 రూపాయలు, ఎక్కువ రేట్ బియ్యం కూడా 10 రూపాయలు అంటే కస్టమర్కి బాగా పెయిన్ ఉంది. ముందు వచ్చేసి సోనా మసూరి అంటే కొంచెం లావు బియ్యము, రేట్ తక్కువ, అది 38-39 రూపీస్ ఉండేది. ఇప్పుడు 48-49 రూపీస్ పర్ కేజీ అయింది. హెచ్ఎంటీ అంటే కొంచెం సోనా మసూరి కన్నా బెటర్ క్వాలిటీ, అది వచ్చేసి 52-53 రూపాయలు ఉండేది, అది 60 రూపాయలు అయింది ఇప్పుడు. దానిపైన వచ్చేసి జై శ్రీరామ్ బియ్యము, దాన్ని లచ్కారి కోలాం అంటారు, అది వచ్చేసి 52-53 రూపీస్ ఉండేది, ఇప్పుడు 63-64 రూపీస్ అయినాయి. సో అన్ని కేటగిరీస్లో per KG 10-10 rupees, per bag 250 rupees rate పెరిగింది.
ఇబ్బందుల పాలవుతున్నామని, ఆ జేబు నిండా డబ్బులు తీసుకొచ్చిన సంచి నిండా సరుకులు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ దినుసుల అదేవిధంగా బియ్యం ధరలు రెట్టింపు పెరిగిపోవడం సామాన్యులకు గుదిబండగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది నిత్యావసర సరుకుల ధరల పెరుగుదలకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.
ధరల పెరుగుదల జనానికి చుక్కలు చూపిస్తున్నాయి. వరంగల్ వాసులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
నిత్యావసర వస్తువులు పెరగడంతో సామాన్యులు ఇబ్బంది పడుతున్నారు. మరొక వైపు షాప్ నిర్వాహకులు కూడా తాము అమ్ముకోలేని నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే బియ్యం ధరలు గత వారం రోజుల్లోనే సుమారుగా 2000 రూపాయలు పెరిగాయి. అలాగే పప్పుల పరిస్థితి కూడా 30 నుంచి 40 రూపాయలు పెరిగాయి. దాంతో పాటుగా పిండి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఉప్మా రవ్వ లాంటి వస్తువులు కూడా విపరీతంగా పెరిగిపోవడం, కూరగాయల ధరలు బయట భయపెడుతున్న నేపథ్యంలో ఇటు నిత్యావసర వస్తువులు పెరగడం వల్ల సామాన్యులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానితో పాటుగా హోల్సేల్ షాప్కి వచ్చి కొనాలనుకునే వాళ్ళు కూడా అందరూ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం, ఆ తర్వాత హోల్సేల్ షాపుల్లో కూడా అనుకున్న స్థాయిలో అమ్మకాలు జరిగేటువంటి పరిస్థితులు కనిపిస్తలేదు. ఎందుకంటే పెరిగిన రేట్ల కారణంగా చాలామంది కిలో కొనే వాళ్ళు కూడా హాఫ్ కిలో కొనాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకు పెరిగాయి, దీనికి గల కారణాలు ఏంటి అని ఎవరికి అర్థం కాకపోయినా వరుసగా పెరుగుతున్నటువంటి నిత్యావసర రేట్లతో చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇక్కడ మనం ఒక సూపర్ మార్కెట్లోనూ ఈ సూపర్ మార్కెట్లో కొనుగోలు చేయడం కోసం దాంతోపాటుగా షాప్ నిర్వాహకులు, ఆవిడకి ఇంకొక షాప్ కూడా ఉంది, ఆ నిర్వహణ సమస్యలు ఎలా ఉన్నాయి, అసలు పెరిగిన నిత్యావసర వస్తువుల నేపథ్యంలో వాళ్ళ బడ్జెట్ ఎలా తారుమారవుతుంది అనేది ఒకసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే పెరిగిన నిత్యావసర వస్తువుల వల్ల మీ బడ్జెట్ ఎట్లా ఇబ్బంది అవుతుంది? అంటే ఇంటిలో ఒక బడ్జెట్ పెట్టుకుంటారు ఇంటి మెయింటెనెన్స్కి, అది ఎలా ఇబ్బంది పడుతున్నాయి, ఏ ఏ రేట్లు పెరిగాయి? మీరు బయటకు మీరు కొనుగోలు ఇంట్లో సామాన్ కొనాలంటే ఏమేమి ఎక్కువ వస్తువులు కొంటారు, వేటి రేటు పెరిగింది,
గ్రోసరీ ఐటమ్స్ అన్నీ పెరిగాయి, ఒకటని ఏం లేదు. పిండి కానీ, ఉప్మా రవ్వ కానీ, కందిపప్పు, అన్ని పప్పుల రేట్ అన్నీ పెరిగాయి. పల్లీలు కూడా ఆల్సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, నువ్వుల రేటు కూడా హైకే ఉంది. ఇంట్లో వాడే చిల్లర సామాన్ అంటే లేడీస్ అందరికీ తెలిసే ఉంటుంది, ఆ రేట్స్ అన్నీ పెరిగినాయి. బియ్యం అయితే లాస్ట్ మంత్కి ఈ మంత్కి ఎవ్రీ క్వింటాల్ మీద 200-300 కంపల్సరీ పెరిగింది. అంటే రైస్ క్వాలిటీ బట్టి నేను చెప్తున్నాను, మంచి క్వాలిటీ కావాలంటే మాత్రం రేట్ హైక్ ఉంది. అది కస్టమర్స్ అర్థం చేసుకోవట్లేదు. ఎందుకంటే షాప్లో ఉన్న వాళ్ళని అడుగుతున్నారు ఇంత రేటా ఇంత రేటా అని. బెస్ట్ క్వాలిటీ కావాలన్నప్పుడు రేట్ పెట్టాలి. మేము ఆ రేట్ ఇంత పెరిగింది అని చెప్తే కస్టమర్స్ నమ్మట్లేదు. మాకు వచ్చే స్టాక్ కూడా రేట్తోనే వచ్చేసరికి మేము కూడా బిజినెస్ చేయలేకపోతున్నాం. ఈ ఉన్న బిజినెస్ నడవక ఇప్పుడు ఎంప్లాయ్మెంట్కి జాబ్స్ ఇవ్వాలన్నా వాళ్ళతో కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఉన్న ఎంప్లాయ్మెంట్ లేదంటున్నారు కానీ అసలు పనిచేసే వాళ్ళు లేడండి. ఫస్ట్ అదైతే మెయిన్ ప్రాబ్లం నేను ఫేస్ చేస్తున్నది. అయితే పెట్టుకున్నాక వారం రోజుల తర్వాత వాళ్ళతో చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి. శాలరీస్ హైక్ ఇద్దామన్నా కూడా కరెక్ట్ ఎంప్లాయ్ లేరు. ఒకవేళ హైక్ ఇద్దామంటే మాకు ఇక్కడ బిజినెస్ నడవంది, మేము హైక్ ఇవ్వలేము. ఇదైతే ప్రాబ్లం అవుతుంది ఇప్పుడున్న రేట్లతో.
కూరగాయల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
కూరగాయలు అయితే బెండకాయ కానీ బీరకాయ కానీ అన్ని 100 రూపీస్ లేని కేజీ రావట్లేదు. ఒక టమాటా మొన్న కొంచెం తగ్గిందేమో కానీ యాక్చువల్ అన్ని ఆకుకూరలు కూడా రేట్ ఎక్కువనే ఉన్నాయి. మేము ఆన్లైన్ చేద్దామన్నా కూడా ఇంటికి తీసుకొచ్చి ఇవ్వమంటున్నారు. ఆ ఛార్జ్ కూడా మాకు పడట్లేదు. పెట్రోల్ ఛార్జ్ ఇంక్లూడింగ్ పెట్రోల్ వల్ల మాకు డెలివరీస్ చేపిద్దామన్నా కూడా, సామాను మేము పంపిద్దాము ఇంటికే పంపిద్దామన్నా కూడా మాకు అది వర్కౌట్ అవ్వట్లేదు.
ఆ ప్రభుత్వం దృష్టి సారించి నిత్యావసర వస్తువుల ధరను తగ్గించాలి. పండుగ సీజన్లో మరింత రేటు పెరగడం వల్ల సామాన్యులు ఇబ్బంది పడతారు కాబట్టి పండుగను స్వేచ్ఛగా సంతోషంగా చేసుకునేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టి సారించి కూరగాయలతో పాటుగా నిత్యావసర వస్తువులు కూడా తగ్గేలాగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా వాజిద్తో అరుణ్ కుమార్, NTV Warangal.
పెరుగుతున్న ధరలు సామాన్యుల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. విజయనగరం వాసుల రియాక్షన్ని మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు.
పిండి వంటలు వండుకోవాలంటే ఇప్పుడు సాధారణ ప్రజలు భయపడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే నిత్యావసర వస్తువులు ధరలు అమాంతం పెరిగాయి. దీంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం గతంలో కంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక 10%, 5 నుంచి 10% వరకు కూడా పెరిగే పరిస్థితి ఉందనేది మర్చెంట్స్ చెప్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ వ్యాపారవేత్తలు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, జనరల్గా ఎట్లా వేరియేషన్ కనిపిస్తుంది మనకి ఇప్పుడు గతం కంటే? ఏ ఏ పప్పులు కానీ ఉప్పులు కానీ అలాగే ఆయిల్ ధరలు ఎట్లా పెరిగాయి, ఏ ఏ దాంట్లో పెరిగి ఉన్నాయి?
గతంతో పోల్చుకుంటే రైస్ వచ్చేసరికి గత నెల నుంచి కొంచెం బాగా పెరిగాయండి. ప్రతి ఒక 26 కిలోల బస్తా మీద ఒక 200 రూపాయల నుంచి 300 రూపాయలు పెరగడం జరిగింది. హెచ్ఎంటీ క్వాలిటీ. బీపీటీలకి అయితే 100 రూపాయల నుంచి 150 రూపాయలు పెరగడం జరిగింది. పప్పులు వచ్చేసరికి గతంలో చూసుకుంటే మేజర్గా కందిపప్పు వచ్చేసరికి 40 రూపాయల నుంచి 50 రూపాయల వరకు పెరిగింది. మిగతా రకాలు చూసుకుంటే ఒక 20 రూపాయల వరకు కిలో వరకు పెరగడం జరిగింది. ఆయిల్ వచ్చేసరికి లాస్ట్ టైంకి ఈ టైంకి సరిసమానంగా సరిపోయింది. ఒక 10-20 రూపాయలు మాత్రమే పెరిగింది.
అలాగే నార్మల్ సీజన్స్లో కంటే ఈ సీజన్స్లో పెరగటానికి ఏమైనా ఈ మధ్యకాలంలో ఏమైనా ఫ్లక్చుయేషన్స్ ఎందుకు వస్తున్నాయంటారు?
అంటే రైస్ అనేసరికి మొన్న మనకి నెల్లూరులో కొంచెం తుఫాను ప్రభావం వల్ల పెరిగిందని చెప్పేసి పైనుంచి మనకు వాళ్ళు ఎవరైతే మిల్లర్స్ ఉన్నారో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరిలో మళ్ళీ నార్మల్ అయిపోతే, ఎందుకంటే ఇంకో కొత్త క్రాప్ వస్తుంది, సో మళ్ళీ నార్మల్ అవుతుంది. జస్ట్ ఈ పండగ వరకు మాత్రమే ఈ ప్రైసెస్ ఉంటాయని చెప్పడం జరిగింది.
అలాగే ఇప్పుడు మనం కొనుగోలుదారులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు గతంలో మీరు ఎంత కొనేవాళ్ళు, ఎట్లా ఇప్పుడు నిత్యావసర వస్తువులు ధరలు ఏ విధంగా మీరు కొనేటప్పుడు ఉన్నాయండి?
గతంలో సంవత్సరం ఈ సంవత్సరం పోలిస్తే లలిత బ్రాండ్ మేము 1250 తీసుకో 1550 అయిపోయింది. అలాగే అలాగే కందిపప్పు కూడా పెరిగాయి. నిత్యావసర వస్తువులు కొంచెం పెరిగాయి పండుగలు అన్నీ.
అంటే పండగ సీజన్ కదా, ఎట్లా మీరు దీన్ని బర్డెన్ అనుకుంటున్నారు మీరు?
పండుగ సీజన్ ఎలాగైనా మేము తీసుకోవాలి కదా, అది ఎక్కువైనా ఎక్కువ నిత్యావసర వస్తువులు తీసుకోవాలి మేము, ఎంతైనా తీసుకోవాలి తప్పదు.
అదే
కాకపోతే అప్పటికిప్పుడు పోలిస్తే కొంచెం రేట్లు పెరిగాయి అంతే. అది.
సార్, మీది ఎలా అనిపించింది? మీరు కొనున్నారు కదా, అంటే ఈ సీజన్లో ఒకసారి కొద్దిగా పెరగడం కానీ ఎలా మీకు అనిపిస్తుంది?
ప్రస్తుతానికి రేట్లు అంటే బాగా ఎక్కువగా ఉన్నాయి. సామాన్య ప్రజలకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. విషయం ఏంటంటే మినిమం ప్రైసెస్ రేట్ తగ్గితే బాగుంటుందని నా అభిప్రాయం. అది
అంటే పండగ ఎవరైనా మొత్తం పర్చేజ్ చేసుకున్నది, పిండి వంటలు వండుకున్నది ఈ టైం కదా, అట్లాంటప్పుడు మరి ఎట్లాంటి జాగ్రత్తలు అంటే ఏవైనా ధరలు తీసుకునే అంటే మెయింటైన్ చేయడం?
జాగ్రత్తలు అంటే వాడకం తప్పదు, కానీ ఎక్కువ వాడకం ఉంటుంది. అప్పుడు తిన్నా తినకపోయినా పర్వాలేదు. ఇప్పుడు కంపల్సరీ కొనవాలి, తినాలి, పెట్టాలి. కాబట్టి కొంచెం సరుకుల ధరలు తక్కువ ముఖంగా ఉంటే సామాన్య ప్రజల జీవన విధానం మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. రైట్.
అది చూస్తున్నాం, దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా కోరుకున్నది అంటే పండగ సీజన్ కదా, పిండి వంటలు వండుకుంటాం. ఇలాంటి సమయంలో కొంత నియంత్రణ చేయగలిగితే, ధరలు నియంత్రణ చేయగలిగితే బాగుంటుంది అనేది వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆ మేరకు బియ్యం ధరలు పెరిగాయి అనేది చెప్తున్నారు. అయితే వర్షాల కారణంగానే కొంత బియ్యం ధరలు ఒకటి పెరగడం, అలాగే కందిపప్పు, ప్రధానంగా కందిపప్పు ధర కూడా పెరిగింది. ఇది నిత్యావసర వస్తువులకి కొద్దిగా భారంగానే చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV, Vizianagaram.